కాణిపాకంలో జరగనున్న బ్రహ్మోత్సవాలకు ఆలయాన్ని ముస్తాబు చేశారు. వినాయక చవితి రోజున మొదలై తొమ్మిది రోజులు అధికారిక ఉత్సవాలు నిర్వహించబడతాయి. తదుపరి పన్నెండు రోజులు ఉభయదారుల బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలకు మన రాష్ట్రం నుండే కాకుండా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా, అలాగే దేశ ప్రజలు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. భక్తులందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా తగు సౌకర్యాలు కల్పిస్తామని ఆలయ ఈవో తెలిపారు.
శ్రీ గణేశాయ నమః. కాణిపాక నివాసాయ కామితార్థ ప్రదాయనే కైవల్యానంద రూపాయ శ్రీ గణేశాయ మంగళం. మంగళకరుడైనటువంటి కామితార్థాలన్నీ కూడా తీర్చేటువంటి శ్రీ స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి వారి దివ్యక్షేత్రం కాణిపాకం నందు ఏడవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు అంటే ఇరవై ఒక్క రోజుల పాటు బ్రహ్మోత్సవ సంరంభం ప్రారంభమవుతున్నది. ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అలాగే గ్రామ ప్రజలు భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని ఈ బ్రహ్మోత్సవాల్ని అత్యంత వైభవంగా నిర్వహించుకుంటూ ఉంటారు. వినాయక చవితి మొదలు తెప్పోత్సవం వరకు కూడా అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ ముఖ్యమైనటువంటి ఘట్టాలన్నీ కూడా తిలకించి స్వామివారిని కటాక్షం పొందాల్సిందే అంటంలో ఎటువంటి సందేహం లేదు. స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ స్వామివారు స్వామివారు బయలుపడటంతోనే ముగ్గురు సోదరులకి వరాలు ఇచ్చారు కాబట్టి వరసిద్ధి వినాయక స్వామివారిగాను, అలాగే ఇక్కడ చేసేటువంటి సత్యప్రమాణాలు ప్రపంచవ్యాప్తంగా వాసికెక్కాయి కాబట్టి సత్యప్రమాణాల స్వామిగాను, ఆదౌ పూజ్యో గణాధిప అంటుంది శాస్త్రం. అంటే మొట్టమొదటిగా గణపతిని ఆరాధించాలి అంటుంది శాస్త్రం. కాబట్టి ఆ గణపతి మన కాణిపాక క్షేత్రం నందు, అందున మన ఉభయ తెలుగు రాష్ట్రాలకి చాలా దగ్గరలో ఉండటం మనం చేసుకున్నటువంటి పుణ్యంగా మనం భావించవచ్చు. కావున వినాయక చవితి మొదలు ఇరవై ఒక్క రోజుల పాటు జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాలలో భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని స్వామివారి అనుగ్రహం వలన సకల కష్టాలన్నీ కూడా తీరిపోయి ఈ దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలి. అలాగే వర్తమానంలో జరుగుతున్నటువంటి ఈ వరద ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటికీ కూడాను స్వామివారి అనుగ్రహం వల్ల త్వరగా స్వస్థత చేకూరాలని చెప్పి స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నాం.
స్వామి, ఈసారి బ్రహ్మోత్సవాలు ఏమైనా ప్రత్యేకత ఉంటుందా?
ప్రతి సంవత్సరం లాగానే ప్రత్యేకంగానే జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగానే జరుగుతూ ఉంటాయి. ఇరవై ఒక్క రోజుల పాటు జరిగేటువంటిది ఎప్పుడూ ప్రత్యేకమే. స్వామివారికి ఏకవింశతి పత్రాలు మనం ఇరవై ఒక్క నామాలతోనూ ఇరవై ఒక్క పత్రాలతోనూ పూజ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఎప్పుడూ మనకి ప్రత్యేకమే. ఎక్కడా లేనటువంటి విధంగా మనం చేసుకోవటం ఎప్పుడూ ప్రత్యేకంగానే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలన్నీ కూడాను సామాన్యంగా ఐదు, తొమ్మిది, పదకొండు ఇలా చేసుకుంటూ ఉంటారు. కానీ మన కాణిపాక క్షేత్రం నందు మాత్రమే ఇరవై ఒక్క రోజుల పాటు చేసుకుంటూ ఉంటాం కాబట్టి దీనికి ఇదే ప్రత్యేకత.
మహాగణాధిపతయే నమః. గణానాం త్వా గణపతయిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్చేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం, చిత్తూరు జిల్లా ఐరాల మండలం కాణిపాకం. కాణిపాకం బ్రహ్మోత్సవాలు ఈ మాసం ఏడు తొమ్మిది ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగు వరకు అత్యంత వైభోగపేతంగా జరపబడను. ఈ బ్రహ్మోత్సవాల్లో పద్నాలుగు గ్రామస్తుల ఉభయదారులచే నిర్వహించబడను. ఈ బ్రహ్మోత్సవ కాలమందు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడను. అక్షరాభ్యాసము, అన్నప్రాసనము, నామకరణము, గణపతి హోమం ఈ ఆలయానికి అనుబంధ దేవాలయమైన శ్రీ మరకతాంబికా సమేత మణికంఠేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించబడను. ఈ స్వామివారికి విశేషంగా వినాయక చవితి రోజు వినాయక వ్రతకల్పంతో ప్రారంభమై మరుసటి రోజు మరుసటి రోజు ధ్వజారోహణం దా ప్రారంభమై తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవములు మరియు మిగిలిన ప్రత్యేక ఉత్సవములు జరపబడను. ఈ ఉత్సవములు ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా పద్నాలుగు గ్రామస్తుల ఉభయదారులచే నిర్వహించబడను. ఇందుకు గాను మన దేవస్థానం వారు, కార్యనిర్వహణాధికారి వారు మరియు మంత్రివర్యులు మరియు ఎండోమెంట్ కమిషనర్ గారు మరియు స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు, అన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. ఈ విశేషమైనటువంటి ఉత్సవంలో పద్నాలుగు గ్రామస్తుల ఉభయదారులచే నిర్వహిస్తున్నారు. శుభం భూయాత్.
కాణిపాకంలో వెలిసినటువంటి స్వయంభూ శ్రీ వరసిద్ధి స్వామి దేవస్థానము యొక్క బ్రహ్మోత్సవంలో ఈ నెల ఏడవ తేదీ నుంచి మొదలై ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీకి ఈ బ్రహ్మోత్సవం ముగియును. ముఖ్యంగా వినాయక చవితి అయినటువంటి ఏడవ తేదీన స్వామివారికి ఉదయం మూడు గంటల నుంచి దర్శనము ప్రజలకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మిగతా నా తొమ్మిది రోజులు స్వామివారి బ్రహ్మోత్సవములు, తర్వాత పదకొండు రోజులు వచ్చేసి ఉభయదారులకు సంబంధించి ఈ పద్నాలుగు గ్రామంలో ఉన్న వాళ్ళ ఒక రోజు ఒక్కొక్క కులం చెందిన వాళ్ళు ఈ యొక్క బ్రహ్మోత్సవంలో తిరుగుతారు. ఈ యొక్క బ్రహ్మోత్సవంలో గాను మా దేవాదాయ శాఖ మంత్రి వర్యులైనటువంటి శ్రీ ఆనం రామనారాయణ గారి మరి మా కమిషనర్ గారు అయినటువంటి సత్యనారాయణ గారి యొక్క ఆదేశం మేరకు ఈ బ్రహ్మోత్సవంలో ఒక పటిష్టంగా తయారు జరుపుటకు గాను వాళ్ళు మాకు సూచనలు జారీ చేయడం జరిగింది. వారి సూచనల మేరకు నేను ఇక్కడ ముప్పై ఏడు తేదీ ఛార్జీ తీసుకోవడం జరిగింది. ఈ మూడు దినాల నుండి నేను యొక్క ఏర్పాట్లన్నీ పరిశీలించడం జరిగింది. ఇక్కడ గతంలో లేని విధంగా ఈసారి ప్రత్యేకంగా చంటి బిడ్డలకు, వికలాంగులకు, వృద్ధులకు కూడా ఒక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సామాన్య భక్తులకు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు లోటుపాటు లేకుండా ప్రతి భక్తుడు కూడా సామాన్య భక్తుడు అయినా కూడా యువ భక్తుడైనా కూడా స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో సునాయాసంగా దర్శించుకుని అన్ని ఏర్పాట్లు మేము చేసి ఇక్కడ చేయడం జరిగింది. ప్రతి భక్తుడు కూడా ఉదయం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు అల్పాహారం ఏర్పాటు చేసి ఉన్నాము. తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అన్నప్రసాద వితరణ ఉంటుంది. మరి సాయంత్రం ఐదు నుండి రాత్రి తొమ్మిది వరకు అల్పాహార అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క బ్రహ్మోత్సవంలో దిగ్విజయం చేయడానికి మేము అన్ని శక్తుల సహకారంలో అందరి యొక్క సహకారం తీసుకుని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతాం.
సార్, ఈ బ్రహ్మోత్సవాలు ఏమైనా ప్రత్యేక ప్రత్యేకత ఉందా? ఉదయం నుంచి ఎన్ని గంటల నుంచి రాత్రి ఎన్ని గంటల వరకు, తర్వాత లడ్లు అన్ని ప్రసాదాలు ఎన్ని అందుబాటులో ఉంటాయి సార్?
ఈ యొక్క వినాయక చవితి రోజున భక్తులు మేము ఒక ఎనభై వేల నుంచి రావచ్చని అంచనా వేస్తున్నాము. ఇందుకు అనుగుణంగా చిన్న లడ్డు సుమారు లక్ష లడ్ల దాకా మేము తయారు చేసి ఉంచుకోవడం జరుగుతుంది. అవసరమైనచో ఇంకా ఇరవై వేలు కూడా ఎక్కువగా తయారు చేయడం కూడా మేము ఏర్పాటాన్ని పూర్తి చేసుకున్నాము. ప్రతి భక్తుడు కూడా లడ్డు ప్రసాదం కానీ, ఉచిత ప్రసాదం కానీ, అన్న ప్రసాదం కానీ అందరికీ అందేట్టుగా మేము ఏర్పాటు చేస్తున్నాము.
ఆర్జిత సేవలు సార్?
ఆర్జిత సేవలు ఈ యొక్క బ్రహ్మోత్సవంలో ఇరవై ఒక్క రోజు అన్ని రద్దు చేయబడినవి. ఎటువంటి ఆర్జిత సేవలు ఉండవు. స్వామివారికి ఉభయదారులు మాత్రమే అభిషేకం చేసి ఆ తర్వాత దర్శనం మాత్రమే ఉంటుంది.
దర్శన సమయం సార్?
దర్శనం వచ్చేసి వినాయక చవితి రోజు తెల్లవారుజామున మూడు గంటల నుండి దర్శనం ఏర్పాటు చేయటకు మేము సంకల్పించినాము. మిగతా రోజుల్లో ఐదు గంటల నుంచి దర్శన భాగ్యం ఉంటుంది.
రాత్రి ఎన్ని గంటల వరకు?
నైట్ వినాయక చవితి రోజు భక్తులను బట్టి ఆ యొక్క అవసరం బట్టి రాత్రి పది వరకు కూడా స్వామి దర్శనం ఏర్పాటు చేసేటప్పుడు అందరికీ కలిగించడం కూడా ఏర్పాటు చేస్తున్నాము.